మన బంధువను, లేకపోతే మన కులమను, లేకపోతే డబ్బులున్న వాడను, అట్లా ఆ వైపు ఎలక్షన్లకు పోకండి, ఆ వైపు రాజకీయ నాయకులను ఎన్నుకోకండి. మనకు ఒక విజన్ ఉండాలి. మన రాష్ట్రం కానీ మన గ్రామం కానీ అభివృద్ధి చేస్తాడు, ఈయనతోటి అవుతున్న వాళ్ళని ఎన్నుకుంటే దేశం ముందు పోతుంది. మనం కేవలం ఒకరోజు ఓటు అనే మన భావన ఉంది, కానీ నీ ఓటు ఈ దేశ అభివృద్ధి అనే నీ ఆలోచన వస్తలేదు. కానీ ప్రజలకు ఒక అవగాహన ఉండాలి, వాళ్ళు ఇచ్చేటువంటి హామీలు నెరవేరుతాయా నెరవేరాయా. ఇప్పటికే రాష్ట్రం లక్షల కోట్ల రూపాయలు అప్పయింది. వీళ్ళు ఇచ్చే హామీలు ఇంకా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి చేయగలుగుతారు, లేదంటే గత అప్పులకే ఇలా పరిపాలన అవుతుంది. అంటే ఇక్కడ అంతా ఏం జరుగుతుందంటే ఎవరు మనం రాష్ట్రం అప్పుల గురించి మాట్లాడకపోవడము, రాష్ట్రంలో ఎన్ని కోట్ల అప్పు చేస్తారు, ఏం చేస్తారు ఆలోచించుకోవడం. కేవలం మనం ప్రజలం ఎక్కడ ఉంటున్నామంటే మన పని మనం చేసుకుంటా ఆ ఎన్నికలు వచ్చినాడు కేవలం ఆ ఎన్నికలనే, ఆ ఎన్నికల రోజులే మనం ఎన్నికలుగా చూస్తున్నాం. కానీ నీ ఓటు ఈ దేశం అభివృద్ధి చెందుతున్నప్పుడు ఆలోచించినప్పుడు ఎవరు ఏ విధంగా మారుతారు, ఏ విధంగా చేస్తారో ఆలోచనకు వచ్చిన ఖచ్చితంగా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ప్రజల చేతుల్లోనే రాజకీయ పార్టీలు, ప్రజలతో చేతుల్లోనే రాజ్యాంగం ఉంటుంది, ప్రజల చేతుల్లోనే అధికారం ఉంటుంది.